విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఐదేళ్లుగా ప్రయాణికులను ఊరించిన నూతన రైల్వే వంతెనను వైసీపీ మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ నెల పదవ తేదీన వంతెన ప్రారంభోత్సవానికి టీడీపీ ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు ముహూర్తం పెట్టారు. అయితే ఈలోపే వైసీపీ మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ తన అనుచరులతో వెళ్లి ప్రారంభించడం ఇప్పుడు చీపురుపల్లిలో హాట్ టాపిక్గా మారింది. దీంతో రానున్న రోజుల్లో చీపురుపల్లి రాజకీయాలు ఏ లెక్కన మారబోతున్నాయనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. మాజీ ఎంపీ బెల్లానకు ఎందుకంత దురుసుతనం అంటూ చర్చ కూడా సాగుతుంది. అధికారంలో ఉన్న ఎమ్మెల్యే ముహూర్తం పెట్టినా ఈలోపే ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ మాజీ ఎంపీ వంతెనను ప్రారంభించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. అయితే వంతెన ప్రారంభోత్సవానిపై మాజీ ఎంపీ బెల్లాన విలేకరులతో మాట్లాడారు. చీపురుపల్లి రైల్వే వంతెన పూర్తిగా మా హయాంలో జరిగిందని, వంతెన నిర్మాణానికి నిధులున్న కాంట్రాక్టర్ల జాప్యం, క్వాలిటీ చెకప్ల కారణంగా పూర్తవడానికి కాస్త సమయం పట్టిందన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది. దీనికి సంబంధించినంత వరకు కూడా పీయూష్ గోయల్ గారు అనయ్య రైల్వే మినిస్టర్ అప్పుడు ఇరవై ఒకటి జూలై వరకు ఆయన ఉన్నాడు. ఇరవై ఒకటి జూలై తర్వాత నుంచి అశ్విని అవినాష్ ఆయన ఉన్నారు, ఆయన రైల్వే మంత్రిగా ఉన్నాడు. ఆయన్ని కలిశాను. అయ్యా ఇది ట్రాఫిక్ అనేది విశాఖపట్నం పాలకొండ పేషెంట్లు తీసుకెళ్లే రోడ్డు, షార్ట్ కట్ రోడ్డు, ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు అని చెప్పి ఇద్దరు రైల్వే మంత్రులు కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత దీనికి సంబంధించినంత వరకు డిఆర్ఎం అని స్పెషల్ ట్రైన్ తీసుకొచ్చాను. వాళ్ళకి డిఆర్ఎంకి సంబంధించిన ఏదైతే ట్రైన్ ఉంటుందో ఆ ట్రైన్ తీసుకొచ్చి ఇక్కడ ఆపించి అర్జెంటుగా ఇది నాకు బ్రిడ్జి చాలా అవసరం అయితే ఇది కట్టకపోతే చాలా ఇబ్బంది ఉందంటే ఇమీడియట్గా ఆయన షాకింగ్ చేసి ఆయనే ఆయనే ట్రైన్లో వచ్చి ఆవేళ ఫొటోస్ కూడా నా దగ్గర వీడియో కూడా మీకు వైరల్ అవుతుంది అనుకుంటాను ఒకటి. దానికి సంబంధించి డిఆర్ఎంని తీసుకొచ్చి ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. డిఆర్ఎం తీసుకొచ్చి డిఆర్ఎం నా వేళ నేను అనంతం అందరం ఉన్నాం. వెళ్ళి డిఆర్ఎం గారికి చూపించి ఇది పొజిషన్ అని చెప్తే డిఆర్ఎం గారు తప్పకుండా నేను తొందరగా శాంక్షన్ చేశారు, తొందరగా పనులు పూర్తి చేసినట్టు చేస్తామని చెప్పి అప్పుడే డిఆర్ఎం గారు చెప్పారు. దాన్ని పూర్తి చేసేది కూడా మేమే చెప్పి తెలియజేస్తాం. అంతేకాదు ఈ రైల్వే స్టేషన్ సంబంధించి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, గతంలో మనకి రైల్వే సంబంధించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అవ్వకపోతే ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా తీసుకొచ్చి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా మరి దాన్ని ప్రారంభోత్సవం చేసి చీపురుపల్లి ప్రజలకు అంకితం చేశాం. అంతేకాదు ఇవాళ అమృత భారత్ కింద ఇవాళ చీపురుపల్లి కానీ బొబ్బులు కానీ ఇది డిఆర్ఎం గారితో ట్రైన్లో స్పెషల్ వాహన ట్రైన్లో వచ్చి వచ్చినప్పుడు తీసిన ఫోటో డిఆర్ఎం గారితో మాట్లాడు. అమృత భారత్ కింద చీపురుపల్లి, బొబ్బులి, అలాగే కొత్త వలస, పార్వతీపురం, బొబ్బులి, సాల్ ఇవన్నీ ట్రైన్స్ను కూడా నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతోని ఆధునీకరణ చీపురుపల్లి రైల్వే స్టేషన్స్ అన్ని చీపురుపల్లి కాదు ఆధునీకరణ కోసం అమృత భారత్ కింద తీసుకొచ్చాం ఇరవై మూడులో. దానికి సంబంధించిన కాపీలు ఉన్నాయి, మీకు ఇస్తాను. అమృత భారత్లో శాంక్షన్ అయిన కాపీలు కూడా ఉన్నాయి, మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అమృత భారత్ కింద శాంక్షన్ అయింది నూట నలభై తొమ్మిది కోట్లు. దాంట్లో చీపురుపల్లి ఒకటి ఉంది, బొబ్బులు ఒకటి ఉంది. చీపురుపల్లి సంబంధించినంత వరకు కూడా దానికి ఇప్పుడే అటుపక్క కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అయింది, స్టేషన్ కూడా కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు స్టేషన్ సంబంధించినంత వరకు కూడా దానికి ఏంటంటే మూడో లైన్ ఇటుపక్క వస్తుంది కనుక దాన్ని ఆపేసి చీపురుపల్లి వైపు స్టేషన్ కడదాం అనుకుంటున్నాను.
అది కూడా అమృత భారత్లో మేము తీసుకొచ్చింది, నేనున్నప్పుడు తీసుకొచ్చిందే, ఆపాల నేను ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చిందే అదే అమృత భారత్ సంబంధించి. సరే, ఇప్పుడున్న స్టేషన్ కూడా గతంలో ఎంపీగా ఉండేటప్పుడు యాభై లక్షలు తీసుకొచ్చి దాన్ని కూడా ఝాన్సీ గారు ఉండేటప్పుడు దాన్ని యాభై లక్షలు తీసుకొచ్చి ఆధునికరణ కొంతవరకు స్టేషన్ కొత్తగా కట్టాం, మెట్లు ఇవన్నీ కూడా వెయిటింగ్ హాల్ కూడా కొంత కట్టడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇవాళ ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి కానీ ఏ రోజు కూడా ఇవాళ కేంద్ర మంత్రులుగా ఉండేటప్పుడు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నాకు తెలిసి చీరుపల్లి స్టేషన్కి ఇవి పెట్టారు, బెంచీలు పెట్టారు అంతే. అశోక్ గారి పేరు మీద కూర్చోడానికి బెంచీలు పెట్టించారు తప్పించి ఏ రోజు కానీ దానికి సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన ఇది కానీ కౌంటర్ కానీ లేకపోతే షెడ్లు కానీ లేకపోతే ఈ వేటి గురించి ఏ రోజు పట్టించుకోలేదు. నేను తీసుకొచ్చాక ఇవాళ షెడ్లు కట్టించాం, ప్లాట్ఫారాలు ట్రైన్స్ పెద్దవని చెప్పి ప్లాట్ఫారాలు పెద్ద పెంచాం, దాని మీద షెడ్లు కట్టించే కార్యక్రమం చేసాం. ఇది ఇది మంత్రి గారి ఆలోచన ద్వారా మేము చేసే కార్యక్రమం చేసాం. ఆ గతంలోని పెద్దలు బొత్స సత్యనారాయణ గారి టైంలో ఆలోచనతో చేసే కార్యక్రమం చేసాం. ఇవి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమం. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎప్పుడు కూడాను వాళ్ళు ఇవాళకి వచ్చి ఈ సంవత్సరం ఆరు నెలలు అయింది కానీ ఒక్క సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా చేయలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా మేము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలను చెప్పుకుంటున్నారు తప్పించి ఒక సంక్షేమ కార్యక్రమం కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇవాళ జిల్లాలో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినా, రాష్ట్రంలోని పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినా, లేదు జిల్లాకి విమాన సంబంధించి విమాన ఎయిర్పోర్ట్ సంబంధించి దాని ల్యాండ్ ఎక్విషన్ కానీ, ఆ ల్యాండ్ తరక కోర్టులో ఉన్న ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడం కానీ, దానికి ల్యాండ్ని ఎక్వైర్ చేసి ల్యాండ్కి సంబంధించిన మొత్తం రైతులందరికీ డబ్బులు ఇప్పించి మళ్ళీ మొత్తం ఎటువంటి అడ్డంకులు లేకుండా దాన్ని సదును చేసే కార్యక్రమం కానీ, దాన్ని ముఖ్యమంత్రి గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అప్పుడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ ఎవరైతే జిఎంఆర్ అధినేత ఉన్నారో ఆయన వచ్చి మూడు సంవత్సరాల్లో నేను ఎయిర్పోర్ట్ కంప్లీట్ చేస్తానని చెప్పి ఆ రోజే డయాస్ మీద, ఎందుకంటే ఇది నా సొంత జిల్లా కనుక, నా సొంత జిల్లాలో ఉన్న ఎయిర్పోర్ట్ కనుక నేనే కట్టిస్తానని చెప్పి మూడు సంవత్సరాలు కట్టిస్తామని చెప్పి చెప్తే ఇవాళ ఒకవేళ ఎయిర్పోర్ట్ కూడా కన్స్ట్రక్షన్ అయ్యిందంటే అది కూడా మనం తీసుకొచ్చిన ఆర్డర్ వల్లే ఎయిర్పోర్ట్ ఇవాళ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇవాళ రేపు మరి ఫ్లైట్ కూడా ల్యాండ్ అవబోతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
నేను పైకి ఎత్తమని అడిగట్ అడిగట్ చేస్తున్నా.
అది కూడా మా సమక్షంలోనే మేము ఉన్న టైంలోనే చేసామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా ఇకపోతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి.